హాయ్ ఫ్రెండ్స్, మీకు ముష్టి సంచి తెలుసండి? ముష్టి సంచి ఇదిగోండి, దీన్నే ముష్టి సంచి అంటారు. ఈ ముష్టి సంచిని కూడా నేను పాడేయకుండా ఇంకా నా బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. మరి పాడేస్తే పర్యావరణానికి నష్టం కదండి. అయితే ఇదిగోండి నెంబర్ వన్ సంచులండి, నా బండికి తగిలించుకున్నాను. ఒకటి, రెండు, మూడు, మూడు సంచులండి. అలాగే నా బ్యాగ్లో ఇంకో ఇదో జూట్ బ్యాగ్, గన్ని బ్యాగ్ అంటారు. అలాగే ఇంకో ఇదో బ్యాగ్ అండి. దీన్ని ముష్టి సంచి అంటారండి. ఎవడో ఎవరో ఇచ్చిన ముష్టి సంచులను మనం వాడడం ఏంటండి? దర్జాగా మన సంచుల్లో మనం వాడితే, సరుకులు తెస్తే పర్యావరణం ఎంత బాగుంటుందో చెప్పండి. ఏమండి, ఇంకండి ఇదండి ముష్టి సంచి.